ఈ మధ్య ట్రెండ్స్ అంటూ, మోడర్నైజేషన్ అంటూ మనం కాళ్ళల్లో వేసే చెప్పుల్ని ఏసీ షోరూమ్స్లో తెస్తున్నాము. ఇంకా మనం కడుపుకి ఆహారం కోసం, హెల్త్ కోసం తినే వస్తువులన్నీ రోడ్ల మీద ఇలా ఓపెన్గా అమ్ముతున్నారు. ఇది దీన్ని ఏమనాలో అర్థం కావట్లేదు. అంటే ఈజీగా అందరికీ దొరకడం కోసం ఇలా ఉందనుకోవాలా, లేదా హైజీన్ లేకుండా ఇలా దొరుకుతున్నాయి. కానీ దీంతో ఉన్న ఒక ప్లస్ ఏంటి అంటే వాష్ చేసి తినచ్చు. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలా ఓపెన్ స్పేస్లో ఉన్న బాగా నీట్గా వాష్ చేసి యూస్ చేయొచ్చు. ఇదే వెజిటబుల్స్ ఏసీ షోరూంలో మనం కొనడానికి వెళ్ళామనుకోండి, ఇక్కడ కేజీ నలభై రూపాయలు ఉన్న ఒక వస్తువు ఆ ఏసీ షాప్స్కి వెళ్తే కేజీ నూట యాభై నూట ఇరవై ఉంటుంది. మళ్ళీ సామాన్యులు వెజిటబుల్స్ కూడా కొనలేకపోతారు. కాబట్టి ఇలా రైతులు అప్పటికప్పుడు రోడ్ల మీద పెట్టి అమ్మడమే మంచిదేమో అనిపిస్తుంది కదా. ఈవెన్ చెప్పులైనా అంతే అండి. షోరూంలో తీసుకెళ్ళి పెడతారు, డెకరేషన్ చేసి పెడతారు. దాంతోపాటు ట్యాక్స్ని బిల్లులో మనకి ఇంకొక పోర్షన్ ఎక్కువ పెడతారు. అదే చీప్గా చెప్పులు మనం కాళ్ళకి వాడడం కంఫర్ట్ కోసం ఇంకా ఫిట్టింగ్ కోసం వేయచ్చు. అంతేగాని బ్రాండ్ కోసం వెళ్ళామనుకోండి అయిపోతాం, బిల్లు బాగా పడుతుంది. సో ఏదైనా సరే ఆ క్వాంటిటీ, ఆ క్వాలిటీ, ఆ కాస్ట్కి వర్తా అనేది మనం చూడాలి. ఊరికే బ్రాండ్ పైన మోహాలు పెంచుకుని బ్రాండ్ కోసం ఒక థౌజండ్ రూపీస్ వర్త్ ఐటమ్ని seven thousand, eight thousand, fifteen thousand అనుకోవడం కన్నా మనకి క్వాలిటీ అండ్ కంఫర్ట్ ఉంటే ఈవెన్ చీపర్ ఐటమ్స్ కూడా చాలా బెస్ట్గా ఇంకా లాంగ్ లైఫ్ కూడా వస్తాయి. సో దానికి తగినట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. బ్రాండ్స్కి వెళ్ళకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.